అంటే మన జీవితాలు కదిలింపబడొద్దంటే, మన జీవితాలు ఒక కొండవలే, సీయోను కొండవలే స్థిరముగా మన జీవితాలు ఉండాలంటే మన ఆలోచనలు కాదు, మన పైన మనకు కాదు నమ్మకం ఉండాల్సింది. ఎవరికి ఎవరిపైనట? యెహోవా యందు ఏముంచాలి మనం? నమ్మిక ఉంచాలి. దేవుని యందు నమ్మిక ఉంచడం అంటే ఏంటిది? అర్థం ఏంటిది? ఆ? ఆయన ఆలోచనలు మన జీవితంలో నెరవేరడం, ఆయన మాటలు మన జీవితంలో నెరవేరడం, ఆయన అనుకున్న ఉద్దేశం మన జీవితంలో నెరవేరడం. ఇది దేవుని యందు నమ్మిక ఉంచడం. నమ్మడం అంటే నమ్మడం మాత్రమే కాదు. నామకే వస్తే నేను దేవుని నమ్ముతున్నా అంటే నమ్ముతున్నా అని మాటకు మాటలో చెప్పడం కాదు. ఆయన యందు నమ్మిక ఉంచిన వాడు ఎలా ఉంటాడు? స్థిరముగా కదలకుండా కనబడతాడు. లేదు లేదు కొన్ని మన ఆలోచనల వల్ల మన జీవితం ఎలా అయిపోతుంది? ఎలా అయిపోతుంది మన జీవితం? బయట వాళ్ళందరూ మన జీవితాన్ని చూసి హేళన చేస్తారు. బయట వాళ్ళందరూ మన బ్రతుకుని చూసి నవ్వుతారు. ఎందుకనంటే మనం మన ఆలోచనలు బట్టి నడుచుకున్నాం కాబట్టి. కానీ ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచగలుగుతారో, యెహోవా యందు నమ్మిక కలిగి వాళ్ళు బ్రతుకుతారో, అలాంటి వాళ్ళు కదలని సీయోను కొండవలే ఉంటారని దేవుడు.